సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఏసీ స్లీపర్ బస్సులో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రన్నింగ్ బస్సులో ఒక్కసారిగా మంటలు రావడంతో స్పాట్లో 20 మంది ప్రయాణికులు చనిపోయారు. మరికొంతమంది అదే రన్నింగ్ బస్సులో నుంచి అద్దాల పగలగొట్టుకొని దూకేశారు. దీనికి సంబంధించిన వార్త చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18న, 19న హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ వివరాలకు వెళ్తే రాజస్థాన్లో చోటు చేసుకుంది ఈ యొక్క దారుణమైనటువంటి ఘటన. ఆ రాష్ట్రంలో ఇప్పుడు పెను విషాదంగా మారింది ఈ బస్సు ప్రమాదం. ప్రయాణికులతో వెళ్తున్నటువంటి ఒక ఏసీ స్లీపర్ బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఈ దుర్ఘటనలో 20 మంది ప్రయాణికులు సజీవ దహనమైనట్టుగా పోలీసులు ధృవీకరించారు. మంటలు అకస్మాత్తుగా చెలరేగడంతో ప్రయాణికులకు తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. జైసల్మేర్ జోధ్పూర్ జాతీయ రహదారిపైన ఈ యొక్క దారుణ సంఘటన జరిగింది. నిన్న మధ్యాహ్నం సుమారు 3:30 సమయంలో దయ్యాత గ్రామం వద్ద ఈ యొక్క దుర్ఘటన చోటు చేసుకుంది. బస్సు రన్నింగ్లో ఉన్న సమయంలోనే ఆకస్మికంగా మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. నిమిషాల వ్యవధిలోనే ఆ మంటలు బస్సు మొత్తం కూడా వ్యాపించాయి. బస్సు స్లీపర్ కోచ్ కావడంతో ప్రయాణికులు తమ బెర్తులలో నిద్రిస్తున్నారు. అయితే మంటలు చుట్టుముట్టేసరికి వారిలో చాలా మందికి అప్రమత్తమయ్యేటువంటి సమయం కూడా దొరకలేదు. అప్పటికే పొగంతా కూడా బస్సులో వ్యాపించి పూర్తిగా వారికి ఏదీ కనపడనటువంటి పరిస్థితికి దారితీసింది. క్షణాల వ్యవధిలోనే పూర్తిగా దట్టమైనటువంటి పొగ బస్సు అంతా వ్యాపించింది. స్లీపర్ బస్సు కాబట్టి విండోస్ అన్నీ కూడా ఆటోమేటిక్గా క్లోజ్ అయి ఉంటాయి, అన్ని గ్లాసెస్తో కూడా ఉంటాయి కాబట్టి వెంటనే గ్లాస్ తెరుచుకొని దూకడానికి కూడా వారికి ఆ సమయం కూడా లేకపోయింది. దీంతో అక్కడ సజీవ దహనమయ్యారు అందులో ఉన్నటువంటి ప్రయాణికులు 20 మంది వరకు. బస్సులో మొత్తం 57 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా సమాచారం. మంటలు వేగంగా వ్యాపించడంతో ప్రయాణికులకు అగ్నికి ఆహుతైపోయారు. కొంతమంది దూకడానికి ప్రయత్నించారు. రన్నింగ్ బస్సుల నుంచి చాలామంది ప్రాణాలు కాపాడుకునేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఆ ప్రాణాలను రక్షించుకునేందుకు గాను నడుస్తున్నటువంటి బస్సుల నుంచే కిందకు దూకేశారు. అద్దాలను పగలగొట్టుకొని చేతికి ఏది అందితే అది దాంతో ఆ అద్దాలను పగలగొట్టుకొని కిందికి దూకారు ఆ రన్నింగ్లో నుంచి. దీంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు కాబట్టి. సో మిగతా వారైతే 20 మంది వరకు సుమారుగా బస్సులోనే సజీవ దహనమైనటువంటి ఘటన ఒక్కసారిగా దేశవ్యాప్తంగా ఇప్పుడు దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటన పట్ల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఎలా జరిగింది ఈ ఘటన? షార్ట్ సర్క్యూట్ అనేటువంటి ప్రాథమిక అంచనా అయితే వేస్తున్నారు. కానీ ఈ ఘటన ఎలా జరిగింది, దానికి గల కారణాలేంటి, పూర్తి వివరాలను కూడా సేకరిస్తున్నారు. ఏదేమైనా కూడా ఒక బస్సు ప్రమాదంలో ఇంత భారీ స్థాయిలో ఇలాంటి దారుణమైనటువంటి స్థితిలో సజీవ దహనం కావడం అయితే సంచలనంగా మారింది. అనేక ప్రమాదాలు గతంలో జరిగాయి, కానీ యాక్సిడెంట్లు అయ్యాయి. కానీ ఇలా రన్నింగ్ బస్సులోనే మంటలు చెలరేగాయి, ఇంతమంది సజీవ దహనం అవ్వడం అనేది, అది కూడా మధ్యాహ్నం సమయంలో జరగడం అనేది తీవ్ర విషాదాన్ని నింపింది. రాజస్థాన్లో ప్రస్తుతం ఈ యొక్క ప్రమాదానికి సంబంధించినటువంటి అంశము సంచలనంగా మారింది. వారి కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు, అక్కడ చనిపోయినటువంటి వారి యొక్క బంధువుల రోదనలతోటి ఆసుపత్రి ప్రాంగణం అంతా కూడా మార్మోగిపోతుంది. అలాగే మిగతా గాయపడ్డటువంటి ప్రయాణికులు కూడా బస్సు ఎక్కిన తర్వాత హ్యాపీగా వీళ్ళు జర్నీ చేసి ఏదైతే గమ్యస్థానం ఉందో అక్కడికి చేరుకుంటారో, ఆ తర్వాత మాకు కాల్ చేస్తారని చెప్పేసి ఎదురు చూసినటువంటి వారి బంధువులకి చావు వార్తలే వారికి ఫోన్ కాల్ ద్వారా రావడం వారిని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. దీంతో పూర్తిగా ఆ పరిసర ప్రాంతాలలో కూడా విషాద రోదనలు అయితే మిన్నంటిపోయాయి. కన్నీటి పర్యాంతం అవుతున్నారు అక్కడికి వచ్చిన వారందరూ కూడా. స్థానికులు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు ఇంత భారీ ప్రమాదాన్ని చూసి. జాతీయ రహదారి పైన విజువల్స్లో మనం చూడొచ్చు, బస్సు ఎంత అగ్నికి ఆహుతైపోయినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. కొంత మనసుకు మీకు గాయపరచొచ్చు ఈ విజువల్స్ జరిగినటువంటి ఘటనకు సంబంధించి. కానీ ఆ వార్తను మనం తెలియజేయడం కోసం ఈ యొక్క అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఏ రకంగా రెస్క్యూ చేసుకోవచ్చు మనల్ని మనం, ఎందుకు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, ఆ బస్సులో రెగ్యులర్గా ప్రయాణం చేసేటువంటి వారికి అలర్ట్నెస్ కల్పించడం కోసం ఆ వార్తను మనం చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఏదైనా కూడా రాజస్థాన్లో జరిగినటువంటి ఈ యొక్క భారీ ప్రమాదంలో అయితే 20 మంది సజీవ దహనం కావడం తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. మరికొంతమంది ఇంకొంతమంది సీరియస్గా కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం కూడా ఉందంటూ చెప్తున్నారు. బస్సులో నుంచి దూకేసిన వారి సంఖ్య కూడా 15 నుంచి 20 వరకు కూడా ఉందంటూ కూడా చెప్తున్నారు. వారు తీవ్ర గాయాల పాలయ్యారు. వారిని 20 మంది వరకు కోల్పోగా 16 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. సో గాయపడ్డ వారిని అందరినీ కూడా హాస్పిటల్కు చేర్పించారు. అలా ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అధికారులు తెలిపారు. వారికి స్థానిక హాస్పిటల్లో మెరుగైనటువంటి చికిత్సను కూడా కొనసాగిస్తున్నారు. ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే ప్రధాన కారణమై ఉండవచ్చని కూడా ప్రాథమికంగా అయితే ఒక అంచనా అయితే వేస్తున్నారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. బస్సులోని ఎలక్ట్రికల్ సిస్టమ్స్లో లోపం ఏర్పడి ఉండవచ్చని కూడా అనుమానిస్తున్నారు. అయితే ప్రమాదానికి సంబంధించిన పూర్తి కారణాలను తెలుసుకునేందుకైతే ప్రస్తుతం అక్కడ విచారణ అయితే కొనసాగుతోంది.